హాయ్ అండి, welcome back to my channel Sandhya sarees and vlogs. నిన్న నేను చేసిన లైవ్ వీడియో అనేది డిలీట్ అయిపోయిందండి. ఎందుకైందో నాకు కూడా తెలీదు, డిలీట్ అయితే అయిపోయింది. చాలా బాధగా ఉందండి, ఎందుకంటే నాకు ఆ లైవ్లో మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఓకేనా, ఈ శారీ వచ్చేసి మనం లైవ్లో మంచి ఆఫర్స్ పెట్టాము. నేను చెప్పాను నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారని చెప్పి ఇక హ్యాపీగా ఇచ్చేస్తున్నాను. ఎలాంటి ఇన్కమ్ నేను తీసుకోవట్లేదండి శారీస్ పైన. జస్ట్ పోస్టల్ ఛార్జెస్ కూడా కొన్ని కొన్ని నేనే కలుపుకుంటా కావచ్చు, అంతే. ఇంకా ఇచ్చేస్తున్నా నేను, పడ్డ రేట్ కల్లా ఇచ్చేస్తున్నాను శారీస్ అయితే. ఈ శారీస్ నేను లైవ్లో కూడా చెప్పాను, 550-600 రేంజ్ శారీస్ ఓన్లీ 499కి ఇస్తానని చెప్పాను కదా. 4 శారీస్ ఉన్నాయని చెప్పా, 2 శారీస్ అయితే ఎవరు బుక్ చేసేసుకున్నారండి. ఇంకొక 2 శారీస్ అయితే ఉన్నాయి. ఇదొకటి ప్యాకింగ్లో ఉంది, ఇలా వస్తుంది మనకు వేర్ చేసుకున్న తర్వాత. జార్జెట్ క్వాలిటీ అంటే గ్యాప్ బార్డర్లో శారీ ఉంటుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ కూడానండి. ఇంకోటి వచ్చేసి ఓపెన్ చేసిన శారీ బ్లౌజ్ అండి. లైక్ ఎంబ్రాయిడింగ్ చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడింగ్ లాగా ఉందండి బ్లౌజ్ అయితే. వేర్ చేసుకుంటే ఇలా ఉంటుంది మనం స్టిచ్ చేసుకున్న తర్వాత. సూపర్గా ఉందండి, క్వాలిటీ విషయంలో అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. శారీ వచ్చేసి టోటల్గా ఇలాగ జిగ్జాగ్ లైన్స్ లాగా ఇచ్చారన్నమాట. స్టార్టింగ్ ఇలా వస్తుంది, శారీ ఆల్ ఓవర్గా ఇలా వచ్చింది మనకు, జిగ్జాగ్ లైన్స్ అనేవి వచ్చినాయి. బార్డర్ వచ్చేసి పికాక్ బ్లూ అండి. ఆల్రెడీ అందరూ తెలిసే ఉంటుంది, ఇప్పుడు ఆన్లైన్లో చాలా ట్రెండింగ్స్ ఉన్నాయి, ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంగుకు ట్యాజిల్స్ వచ్చాయి మనకు. గ్యాప్ బార్డర్ అండి, gap border with foil printing. Look wise అనేది మనం వేర్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. శారీస్ చూడడం కంటే మనం వేర్ చేసుకుంటేనే బాగుంటాయండి శారీస్ అయితే. బ్లౌజ్ ఇలా మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాతనే దీని లుక్ అనేది కనిపిస్తుంది. సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. నిజంగా చెప్తున్నాను, క్వాలిటీ విషయంలో అస్సలు భయపడకండి, క్వాలిటీ విషయంలో భయపడద్దు. ఇంకా కొంతమంది పేమెంట్ వేయడానికి భయపడుతున్నట్టున్నారు, మేడం మీ అడ్రస్ ఎక్కడ, మేడం మీ అడ్రస్ ఎక్కడ. అస్సలు టెన్షన్ పడకండి. మా తెలంగాణ సిద్దిపేట డిస్టిక్ అండి, సిద్దిపేట ప్రాపర్. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు శారీస్ ఖచ్చితంగా పంపిస్తాం మేము, టెన్షన్ పడొద్దు. Foil printing with gap border, zigzag lines, 499 free షిప్పింగ్లో ఈ శారీస్ మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా లేవు. 499 ఫ్రీ షిప్పింగ్లో ఓన్లీ 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. మా వాట్సాప్ నంబర్ 9550988978, వడ్లకొండ సంధ్య అని వస్తుందండి.
డిస్క్రిప్షన్లో కూడా నేను పెడతాను నంబర్ అయితే, ఒకసారి చూపిస్తాను. 9550988978 ఇదే నెంబర్కి పేమెంట్ చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టేస్తే నేను శారీస్ అనేవి పంపించేస్తాను. ఇంకొకటి వచ్చేసి జార్జెట్ క్వాలిటీలో మనకి ఈ శారీ అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. One sari, only one sari available ఉందండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. బార్డర్లో అయితే డిజైన్ వచ్చింది. బార్డర్లో వచ్చేసి మనకు పికాక్ డిజైన్ ఇచ్చారు. షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయండి శారీ పైన, మీకు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి షిమ్మర్ లైన్స్ అండి. శారీ లుక్ వైజ్ మాత్రం నిజంగా చెప్తున్నాను చాలా బాగుంటుంది వేర్ చేసుకున్న తర్వాత. జార్జెట్ క్వాలిటీ అండి శారీ అయితే, నార్మల్ క్వాలిటీ అయితే కాదు, జార్జెట్ క్వాలిటీ చాలా బాగుందండి శారీ అయితే. జార్జెట్ క్వాలిటీ అడుగుతున్నారు అందరూ ఈ మధ్యలో, సూపర్ ఉందండి క్వాలిటీ కూడా. 350 free shipping all over India అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అడగొద్దు ప్లీజ్. ఇలా వస్తుందన్నమాట మనం వేర్ చేసుకున్న తర్వాత. సూపర్ ఉందండి, చాలా బాగుంది జార్జెట్ క్వాలిటీలో శారీ. మీకు వీడియోలో కూడా అర్థమవుతుంది కదా, నార్మల్ క్వాలిటీ అయితే కాదు, జార్జెట్ క్వాలిటీ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏ శారీ కావాలన్నా కూడా మీరు మాకు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నేను శారీస్ ఆర్డర్ అనేది చేసేస్తాను. ప్లీజ్ అండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం లైవ్లో గిఫ్ట్స్ కూడా పెడుతున్నామండి. రేపు నైట్ అయితే లైవ్ ఉంటుంది, అందరూ లైవ్కి వచ్చేసేయండి.